Welcome to E S V News.
పాదయాత్ర చేశా. పాదయాత్ర చేసినప్పుడు ఎమ్మిగనూరు మీద పోయినప్పుడు కూడా అందరికీ చెప్పిపోతున్నా, ఇరవై లక్షల ఉద్యోగం నీకు డిఎస్సి డిఎస్సి వదులుతాం. ఆ డిఎస్సి వదిలితే ఉద్యోగాలు ప్రకటన వస్తే పరీక్ష రాసి ఉద్యోగాలు వస్తాయి. ఒకటి రానంత వరకు ఏం చేయాలి? అందుకు ఆ రానంత వరకు నెల నెల, అందుకే తల్లి లెక్క తగ్గకుండా సంవత్సరానికి వేసి ఈ పథకాలన్నీ పెట్టి ఇక్కడ మునెమ్మకి ఇంట్లో కనిపించ ఆమా
Sir, right right sir. కొద్ది.
ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఆడకూతురు ఫ్రీగా, ఒక్క రూపాయి అవసరం లేకుండా. అదేవిధంగా మీరు బస్సులో ఈ జిల్లాలో ఎక్కడికి పోవాలన్నా కూడా ఉచితంగా ప్రయాణం. ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, అదే రకంగా నలుగురుంటే ఆరు వేలు. ఈ లెక్కన ఆడబిడ్డ నిధి కింద మీకు ఒక పథకం పదహైదు వందలు ఆడకూతుర్లకు. మన
తెలియజేస్తూ మరి కౌన్సిలర్ రామకృష్ణ నాయుడు గారు గజమాలతో మాజీ శాసనసభ్యులు గారిని సన్మానించినందుకు గట్టిగా ఒకసారి రావాలి బాబు, కొంచెం సౌండ్ రావాలా కొంచెం. హలో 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 హలో, గట్టిగా చెప్పట్లేనా? గట్టిగా.
ఈ దొంగ ప్రభుత్వానికి ఓటేయద్దండి, ఈ మోసం చేసిన ప్రభుత్వానికి ఓటేయద్దండి అని. అదేవిధంగా మీకందరికీ గుర్తుంటే ఎవరైనా పేదవాడు చనిపోతే ఐదు వేల రూపాయలు ఇచ్చి చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు సహాయం చేసేవాళ్ళం. ఈ రోజు ఏం చెప్పాడు? మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి వైఎస్ఆర్ బీమా ఐదు లక్షలు కాదు పది లక్షలు ఇస్తానని చెప్పి ఈరోజు మాటిచ్చి మాట తప్పింది నువ్వు కాదా జగన్ అని అడుగుతున్నా. మరి ఇదంతా ఒక ఎత్తైతే రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు ఎమ్మిగనూరుకు వచ్చేసరికి కొత్త రాజకీయాలు మొదలైనాయి. ఈ మహానుభావుడు ఏం చెప్తున్నాడు? ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు. కేశవరెడ్డి గారు ఇక్కడ గెలిచి ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా వార్డుకు వచ్చాడా? వచ్చాడా తమ్ముళ్ళు? ఎప్పుడైనా వచ్చాడా వార్డుకు? ఆయన కొడుకు గాని ఆయన గాని ఎప్పుడైనా వచ్చినారా? ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎలక్షన్లు వస్తున్నాయంటే ఆయనకు లేదంట, ఎవరి చేతిలోనో ఓడిపోతాడు, జయనాగేశ్వరుడి చేతిలో ఓడిపోతాడని చెప్పి మార్చి ఈరోజు ఈ రోజు మళ్ళా కొత్త అభ్యర్థులను తెస్తున్నారు. బీసీలని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ఒక వ్యక్తి పేరు చెప్పారు, మాచాని వెంకటేష్ అని చెప్పిన తర్వాత ఉన్నట్టుండి మళ్ళీ ఆయనను కూడా తీసేసి ఈరోజు ఏం చెప్పుకుంటున్నారు? ఎక్కడి నుంచో మళ్ళా కొత్త వ్యక్తిని తీసుకొని వచ్చి ఇప్పుడు బీసీలు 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 అని చెప్పి మీరున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టారు. మరి నేను అడుగుతున్నా, ఇక్కడేమో స్థానికంగా ఉన్నటువంటి బీసీ ఓట్లేమో మీకు కావాలా, స్థానికంగా ఉన్నటువంటి బీసీ మాత్రం ఓటుగా ఓటరుగా అభ్యర్థిగా పనికిరాడు. అంటే ఇక్కడ ఓట్లయితే మీకు కావాలా, వేరే ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళని అభ్యర్థిగా పెట్టి ఈరోజు మళ్ళా గెలిపించాలని చెప్పి డ్రామాలు చేస్తున్నారు. ఎవరైనా ఈరోజు చూస్తున్నా మీరందరూ సర్కిల్లో, సోప సర్కిల్లో ఏ ప్రాంతంలో ఎక్కడికి పోయినా కొత్తగా మొదలైనారు కొంతమంది ఫ్లెక్సీల మీద బొమ్మలు వేసుకొని ఇప్పుడు వచ్చేటువంటి కొత్త అభ్యర్థి పరిచయం చేసుకుంటాంది, ఎమ్మిగనూరులో పరిచయం చేసుకుంటా ఉంది. మీరు పరిచయం చేసుకోవాలా? బివి మోహన్ రెడ్డి గారిని, బివి మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ని, స్వర్గీయ విశ్వవిఖ్యాత నసారమ నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారిని శాశ్వతంగా గుండెల్లో పెట్టుకున్నటువంటి వ్యక్తులు. మీరు మమ్మల్ని పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు, శాశ్వతంగా గుండెల్లో ఉండేటువంటి వ్యక్తులు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి వచ్చి చేసే కార్యక్రమాన్ని సూపర్ సిక్స్ ద్వారా నేను వచ్చి పలకరిస్తా ఉంటే మా హుస్సేనమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంటాంది నన్ను చూసి. ప్రచారం పెట్టారంట, జయనాగేశ్వరరెడ్డి లేడు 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 లేడు, రాడు రాడు రాడని చెప్పి. ఎందుకయ్యా నేనంటే అంత భయం మీకు? ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారు? అతి త్వరలో కొద్దిగా ఆలస్యమైన లేటెస్ట్ గా వస్తాడు జయనాగేశ్వరరెడ్డి. చంద్రబాబు గారి ఆశీర్వాదంతో రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నిలబడేది కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు తనయుడు జయనాగేశ్వరరెడ్డి. మీరు ఎన్ని డ్రామాలు చేసినా, తక్కువ టమారి విద్యను ఉపయోగించిన అధినేత. ఎందుకంటే మా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఒక గౌరవం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. మా అధినేత చెప్పిన తర్వాతనే నేను చెప్పాలని చాలా ఓపికగా వెయిట్ చేస్తా ఉన్నా. రేపు రాబోయే రోజుల్లో మా అధినేత దగ్గర నుంచి వచ్చిన తర్వాత, సంకేతం వచ్చిన తర్వాత నా నోట్లో నుంచి కానీ నా గుండెల్లో నుంచి కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎన్ని కార్యక్రమాలు, అదేవిధంగా ఈ దొంగలు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ అవసరాలు చూసుకోవడానికి పార్టీలు మారి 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 ఈరోజు మళ్ళీ మన పార్టీకి వ్యతిరేకంగా వైసీపీ పార్టీలో నిలబడి ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో మారి మళ్ళీ ఒక పార్టీకి వచ్చి మళ్ళీ ఒక పార్టీకి మారి ఈ రోజు వచ్చి ఓట్లు అడుగుతా ఉంటే ఒక నిబద్ధత ఉండాల. జీవితంలో ఎప్పుడైనా ఒక కుటుంబం కానీ ఒకరెవరైనా కానీ అంటే ఒక నిబద్ధత ఉండాల. ఆ నిబద్ధత గురించి మాట్లాడినప్పుడు గర్వంగా చెప్పుకుంటా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపిస్తే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నా తండ్రి చివరిగా మరణించేటప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకునే మరణించినాడు తప్ప పార్టీలు మారేటువంటి పరిస్థితి కాదు, పార్టీలు మారేటువంటి కుటుంబాలు కాదు. ఈరోజు వీరము ఏ కార్యక్రమైనా ప్రతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో మీరు చూశారు. చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాలుగా అవమానించారు, తల్లిని పట్టుకొని మాట్లాడారు, లోకేష్ బాబు గారిని అవమానించారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, ఈ కౌరవ సభలో నేనుండను, మళ్ళీ నేను ఈ కౌరవ సభని గౌరవ సభగా మార్చినప్పుడే, మీరందరూ గెలిపించినప్పుడే ముఖ్యమంత్రిగా నేను అడుగు పెడతానని చెప్పారు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా అడుగు పెట్టాలంటే మనం ఏం చేయాలా? ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇక్కడున్న ప్రాంతంలో మన ముప్పై ఒకటో వార్డులో మామూలుగా ఇచ్చే మెజారిటీ కంటే తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాలి ఈసారి. నేను వచ్చి ప్రచారం చేసిన వెంటనే మళ్ళీ వస్తారు వైసీపీ దొంగలు. ఇప్పుడు మూటల సంచులు తీసుకొని మా రంగమ్మను కొనాలని వస్తారు, మా లక్ష్మమ్మను కొనాలని వస్తారు, మా హుసేనమ్మను కొనాలని వస్తారు, మా సరస్వతమ్మను కొనాలని వస్తారు. ఏం చేయాలి తల్లి, ఏం చేయాలి తల్లి? ఇక్కడున్న మీ అందరూ అడుగుతున్నా, నేను అడిగినానని చెప్పి డబ్బులు తీసుకోకుండా ఉండారు. తులం బంగారం ఇస్తామంటారు, ఓటుకి పదివేలు ఇస్తామంటారు, ఓటుకి ఇరవై వేలు ఇస్తామంటారు. ఖచ్చితంగా తీసుకునే తీరాలా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీ రక్తాన్ని పీడించి సంపాదించిన డబ్బులు, తీసుకునే డబ్బులు తీసుకోవాలా. దిమ్మ తిరిగేలాగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు వచ్చితే ఈసారి తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఇక్కడ నా పక్కన యువత ఉన్నారు. నేను ఎన్నోసార్లు మీ అందరికీ మొక్కి చెప్పాను, టెక్స్టైల్ పార్క్ వస్తే చేనేతలకే కాకుండా చదువుకున్నటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగులకే కాకుండా చాలా మంది ఆడకూతులకి ఇక్కడ పని వస్తుందని చెప్పి ఆ టెక్స్టైల్ పార్కులు ఈరోజు వంద ఎకరాలు కేటాయించి ఆ పార్కుని ముందుకు తీసుకుపోతా ఉంటే ఈ పార్టీలో ఉన్న సిగ్గులేని వ్యక్తులు పట్టాలిచ్చి దాన్ని డ్రామా ఆడారు. కేవలం వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల మందికి ఆ పట్టాలతో సరిపెట్టాలని చూశారు. అందుకే నేను అడుగుతున్నా, కొన్ని వేల మందికి ఉపాధి వచ్చే ఆ టెక్స్టైల్ పార్కులో ఈరోజు దాన్ని చేయకుండా తాగడానికి నీళ్లు ఇంటింటికి కుళాయిని తీసుకొస్తే స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు.